కొన్ని బంధాలు బలంగా ఉన్నాయని మనం అనుకుంటాం. వెనుకకి తిరిగి చూస్తే తెలుస్తుంది అవి బలహీనంగా ఉన్నాయని. కష్టంలో మనకు తోడు రాని వారు జీవితాంతం మనకు తోడు ఉంటారని అనుకోవడం పొరపాటు. ఎవరు మనకు అండగా ఉన్నా లేకున్నా మనం బ్రతకగలగాలి. ఎవరి మీద మనం ఎక్కువగా ఆశపడతామో, నమ్ముతామో వాళ్ళే మన జీవితాన్ని నలుగురు ముందు నవ్వుల పాలు అయ్యేటట్టు చేస్తారు. నువ్వు సంపాదించాలనుకున్నది కష్టపడి సాధించు, అంతేగాని ఒకరి ముందు చేయి చాచి కాదు. అది ప్రేమ కానీ, డబ్బు కానీ, గౌరవం కానీ, ఇంకేదైనా కానియండి, ముందు మీ మీద మీరు నమ్మకాన్ని పెంచుకోండి. మీ కాళ్ళ మీద మీరు నిలబడిన రోజు మిమ్మల్ని కాదు అనుకునే వాళ్ళే మళ్ళీ మీ దగ్గరకు వస్తారు.